Hi friends, నమస్తే అండి. Welcome to Achyuthas Telugillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి నాటుకోడి పులావ్ అండి. ఇది నేను సోనా మసూరి బియ్యంతో, మనం రోజు రైస్కి వాడే బియ్యంతో చేస్తున్నాను. దీనికి కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి మనం సోనా మసూరి బియ్యాన్ని మనం బిర్యానీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే శుభ్రంగా 3-4 టైమ్స్ కడిగి వాటర్లో ఇలా నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకి రైస్ చాలా మృదువుగా సాఫ్ట్గా వస్తుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఒక 3 ఉల్లిపాయలు ఇలాగా చీరికలుగా చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, బిర్యానీ మసాలాలన్నీ కొద్ది కొద్దిగా వేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చి నేను ఎప్పుడు కర్రీస్లోకి వాడే కర్రీ మసాలా అండి. నెక్స్ట్ వచ్చి ఇది నేను బిర్యానీలోకి ఎప్పుడు షాహీ బిర్యానీ మసాలా వాడతానండి. ఇది మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం ఎప్పట్లాగే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. నెక్స్ట్ కొద్దిగా ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. బిర్యానీలోకి నెయ్యి కంపల్సరీ వేయాలండి, అప్పుడే బిర్యానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇలా వేసిన తర్వాత దీంట్లో మనం జీడిపప్పు వేయించి తీసుకుందాము. ఇదిగోండి, జీడిపప్పు ఇలా కొంచెం దోరగా వేయించి పక్కకు తీసి పెట్టాను. అంటే లాస్ట్లో యాడ్ చేసుకుందామండి. ముందే అన్నిటితో పాటు అలా ఉంచేస్తే అది మెత్తగా అయిపోయి జీడిపప్పు టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయలు వేసుకుని వీటిని బాగా డీప్ ఫ్రై, అంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటాం కదండి, అలాగా బాగా ఫ్రైడ్ ఆనియన్స్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే మనకి పులావ్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా నేను ఫ్రై ఆనియన్స్ లాగా ఎర్రగా అయ్యేలాగా వేపుకున్నాను. ఈ టైంలో నేను మసాలాలు, బిర్యానీ మసాలాలు ఉన్నాయి కదండి, అవన్నీ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం ఒక 1 మినిట్ వేపుకుంటే సరిపోతుందండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర పుదీనా లేదు, వేయలేదు. కానీ మీరు ఉంటే కంపల్సరీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలాగా సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ వేగనిస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను నాటుకోడి చికెన్ని కడిగి పసుపు, ఉప్పు, పసుపు, కారం, నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా మసాలా పొడి, కర్రీ మసాలా ఉంటుంది కదండి, కర్రీ మసాలా పొడి వేసి ఇలాగా 4 విజిల్స్ రానిచ్చేదాకా ఉడికించి పెట్టుకున్నానండి. ఎందుకంటే నాటుకోడి గట్టిగా ఉంటుంది కాబట్టి మనం కంపల్సరీ ఉడికించిన తర్వాతే బిర్యానీ చేసుకోవాలండి. మనం ఎంత మ్యారినేట్ చేసి పెట్టినా ఉడికించకుండా బిర్యానీ చేస్తే అది గట్టిగా ఉంటుంది. అందుకని ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇలా మనం ఒక 1 మినిట్ వేగిన తర్వాత దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న నాటుకోడిని వేసేసుకుందాము. వేసేసుకుని బాగా కలుపుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకుని ఇలాగా ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఎందుకంటే మనం ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్లేవరు దీనికి పట్టి మంచి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ యాడ్ చేసాం కదా, ఇప్పుడు మంచి టేస్ట్ యాడ్ అవుతుంది దీనికి. దీంట్లోనే కొద్దిగా కర్రీ మసాలా యాడ్ చేద్దామండి. నెక్స్ట్ వచ్చి ఉప్పు కారం యాడ్ చేద్దామండి. ముందుగా మనం ముక్కల్లో మ్యారినేట్ <coughs> ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు దీనికి సరిపడగా వేసుకుందామండి కొద్దిగా. తర్వాత కారం ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా 2 మినిట్స్ మగ్గించి మనం వాటర్ పోసేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందామండి. వాటర్ ఎలా అంటే మనం బాస్మతి రైస్కి అయితే 1కి 1.5 వేసుకుంటాం కదండి. కాబట్టి నేను సోనా మసూరి వేసాను కాబట్టి 1కి 2 పడుతుందండి. మనం వాటర్ యాడ్ చేసుకుందాం.
వాటర్ వేసుకుని ఇప్పుడు మనం సరిపడగా మళ్ళీ సాల్ట్ వేసుకుందామండి. ఇందాక మనం ముక్కలకి సరిపడగా వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం రైస్కి సరిపడగా, బిర్యానీ రైస్కి సరిపడగా వేసుకుందాము. కొద్దిగా 2 స్పూన్స్ వేసి చూస్తున్నానండి. మళ్ళీ మనం వాటర్ మరిగిన తర్వాత అప్పుడు టేస్ట్ చూసుకుందాం, తగ్గితే అప్పుడు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఈ షాహీ బిర్యానీ మసాలా ఉంది కదండి, ఇది ఒక స్పూను, వేసుకుందాం. మనం ఇందులో మసాలాలు ఎక్కువే వేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే పులావ్ అంటే కొంచెం స్పైసీగానే ఉంటుందండి, మరి చప్ప చప్పగా ఉంటే మనం తినలేము. ఇదిగోండి బిర్యానీ మసాలా వేసాను. ఇప్పుడు ఇది మనం ఇలాగా కలుపుకొని దీంట్లోనే ఒక నిమ్మ చెక్క కూడా పిండుకుందాము. ఇప్పుడు రైస్ మనకి పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుందండి. ఓకే అండి, ఇలా వాటర్ పోసుకున్న ఇదిగోండి ఫ్రెండ్స్, మనం తగినంత వాటర్ పోసుకున్న తర్వాత ఇలాగ ఒక మరుగు వచ్చే వరకు వెయిట్ చేయాలండి. ఇలా మరుగు వచ్చే వరకు వెయిట్ చేసి నెక్స్ట్ మనం ఇప్పుడు మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. సాల్ట్ ఎప్పుడు కూడా మనం వాటరు చూస్తే కొంచెం సాల్టీగా అంటే మన సీ వాటర్ లాగా సాల్టీగా అనిపించాలి, అప్పుడు మనకి ఉప్పు సరిపోయినట్లు లెక్కండి. ఇదిగోండి, ఇలా మరుగు వచ్చిన తర్వాత మనం సాల్ట్ చూసుకుని పడితే వేసుకోవచ్చు. వేసుకుని ఈ టైంలో మనం ముందు కడిగి పెట్టుకున్న రైస్ని వాటర్ అంతా వంపేసి దీన్ని ఆ వాటర్లో యాడ్ చేసేసుకుందామండి. అందుకోండి, మొత్తం మనం అందులో యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం రైస్ని అంతా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని టైంలో ఇలా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిచ్చి సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ నుంచి ఆపేస్తే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా రైస్ ఉడికిపోతుందండి. ప్లస్ మన నాటుకోడి ముక్క కూడా ఉడికిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఒకసారి ఉడికించిన తర్వాతే వేసుకున్నాం కాబట్టి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు లిడ్ పెట్టేస్తున్నాను. పెట్టేసి మీకు ఉడికిన తర్వాత తీసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కుక్కర్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది రైసు. ఈ టైంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, అది వేసేసుకుందాము. నెక్స్ట్ మిగిలిన కొద్దిగా ఉంచిన కొత్తిమీర కూడా వేసుకుందాము. నెక్స్ట్ ఏం చేయాలంటే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి. అప్పుడు మనకి నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి, ఒక 2 స్పూన్స్. అంతేనండి, మన టేస్టీ టేస్టీ స్పైసీ నాటుకోడి పులావ్ రెడీ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, డిష్ అవుట్ చేస్తున్నాను నేను. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిందండి రైసు. చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, మన వేడి వేడి నాటుకోడి పులావ్ రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి నేను కాంబినేషను రైతా చేశానండి. దీనికి మనకి కర్రీ కూడా ఏం అవసరం లేదండి. చక్కగా మనకి ఒక కేజీ రైస్కి కేజీన్నర చికెన్ వేసుకుని చేసుకుంటే మనం విడిగా కర్రీ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా తినేయచ్చు. వేడివేడిగా తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి నేను బాస్మతి రైస్ వాడకుండా సోనా మసూరి రైస్ వాడాను కదండి. పులావ్కి సోనా మసూరి రైస్ బాగుంటుందండి. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్, నా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నన్ను ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye.